ఈ ఘటనపై నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారు మరి?
ఈ ఘటనపై కార్యాచరణ ఆల్రెడీ మేము మూడు రోజుల నుంచి నిరంతరం చేస్తూనే ఉన్నామన్న. అమ్మవారి యొక్క నామాల భజన చేసుకుంటున్నాము, హనుమాన్ చాలీసాలు చేస్తున్నాము, వాస్తవం కదనా ఈ విధంగా చేస్తున్నాము. ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు మాకు పోలీసు వాళ్ళు వాస్తవానికి గతంలో ముత్యాలమ్మ గుడిపై దాడి జరిగినప్పుడు ఎవరైతే ఆ ఎవరైతే ఆ ముష్కర మూకి ఎవరైతే వచ్చిర్రో అమ్మవారిపై గుండెల మీద తన్నిడో వాడిని మేమే పట్టుకున్నామన్న. ఆ రోజు మేమే పోలీసులకు అప్పచెప్పినాము. ఈ రోజు వాడు మలమూత్రాలు ఎవరైతే వాడు పోసిండో వాడిని మేమే పట్టుకొని పోలీసులకు అప్పచెప్పినాం. నేను ఆ రోజే చెప్పిన ముత్యాలమ్మ గుడి కాడ ఉన్నప్పుడు కూడా, అయ్యా వాళ్ళు ఒక్కరు కాదు రెండు వందల మంది ఉన్నారు వాళ్ళు, అందులోకించి ఒక్కోని మనం జైలుకు పంపించగలిగినాము. ఇంకా నూట తొంభై తొమ్మిది మంది ఇంకా వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్ళు ఏ దేశం నుంచి వచ్చిర్రు, వాళ్ళు రోహింగ్యాలా పాకిస్తాన్లా, ఈ రోజు ఎక్కడెక్కడనో రోడ్ల పొంటి మీరు కనబడుతున్నారు. ఇక్కడ పుట్టినోడు కాదు, ఇక్కడ పెరిగినోడు కాదు, వాని వేషధారణ వేరున్నది, వాడు పూలు పండ్లు అమ్ముతున్నాడు. మేము ఎక్కడ కూడా ఎవరికి వ్యతిరేకం కాదు రేవంత్ రెడ్డి గారు, వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళకి వ్యతిరేకం కాదు. నువ్వు బాగుండి, నీ కుటుంబం బాగుండి, ఈ దేశం బాగుండి, ఈ సనాతన ధర్మం బాగుంటే మంచిది. కానీ నువ్వు ఒక్కని బాగుండాలి, ఈ సనాతన ధర్మం నాశనం అయిపోవాలి, ఈ కుటుంబాలు నాశనం అయిపోవాలి, ఈ గుళ్ళు మలినాలతో మీ మలినాలతో అప అపవిత్రం కావాలని చెప్పి మీరు ఆలోచిస్తారు కదా, దీనికి వ్యతిరేకం మేము.